Hi dear students and parents, welcome back to my channel. CSAB counselling అయితే వచ్చేసిందమ్మా. మీరు జిఎఫ్టీలు అంటే కొంతమందికి ఇష్టం లేదు, కాకపోతే మీరు ఏ జిఎఫ్టీలు పెట్టుకున్నా పెట్టుకొని వీటిని మాత్రం మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఈ మంచి జిఎఫ్టీలు వీటి ఈ గవర్నమెంట్లో ప్యూర్ గవర్నమెంట్, ఇక్కడ ఎస్సీ ఎస్టీకి కూడా ఫీజు కూడా లేదు. అది చూడండి, ఇక్కడ ఈ జిఎఫ్టీలో ఏంటంటే 286 సీట్లు దాకా ఉండే ఆల్రెడీ. కొత్తగా ఇది పాత GFT అమ్మ, National Institute of Electronics Information Technology Aurangabad అనేది పాత జిఎఫ్టీఏ. కాకపోతే ఇది ఇక్కడ కొత్త జిఎఫ్టీలు ఏంటంటే మనకి రోపర్ ఒకటి, రోపర్ ఇది కొత్త జిఎఫ్టీ. ఈ జిఎఫ్టీలు మాత్రం మిస్ అవ్వద్దు స్టూడెంట్స్ ఎవ్వరు కూడా. మరి మీరు ఎవరైనా మరి దీని ఇక్కడ సంబంధించిన కంప్యూటర్ సైన్స్ సిఎస్సి బ్రాంచ్ ఉంది, విఎల్ఎస్ఐ సిఎస్సి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇది విఎల్ఎస్ఐ కింద ఆటోమేటిక్గా విఎల్ఎస్ఐ కింద ఈ యొక్క ఈ జిఎఫ్టీఎల్ మాత్రము మీరు మిస్ అవ్వద్దు. ఇక్కడ 286 సీట్ల దాకా మరి స్టూడెంట్స్కి అయితే ఉండయి. ఇక్కడ 286 సీట్లు మొత్తం ఉన్నాయి. ఎవరెవరికి ఎన్ని సీట్లు ఉన్నాయి, మరి తెలంగాణ స్టూడెంట్స్కి ఆంధ్ర స్టూడెంట్స్కి కూడా ఇక్కడ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ చూడండి, National Institute of Electronics and Communication Information Technology CSC బ్రాంచ్లో ఇక్కడ 18 సీట్లు ఉన్నాయమ్మా. లక్కీ అనమాట. ఈ లక్కీ ఇంత ఈ మంచి అవకాశాన్ని వదులుకోవద్దు ఎవరు కూడా. మంచి అందుకనే నేను వీడియో చేస్తున్నా. వీటి మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు ఈ యొక్క వీటిని మాత్రము వదులుకోవద్దు. ఎట్టి పరిస్థితుల్లో కూడా స్టూడెంట్స్ అనేవాళ్ళు వదులుకోవద్దు, వదులుకోవటానికి ట్రై చేయొద్దు మీరు. మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది, మంచి ప్యాకేజెస్ కూడా ఉంటాయి. సపోజ్ ఇక్కడ ఔరంగాబాద్లో ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్లో చూడండి, ఇక్కడ 19 సీట్లు ఉన్నాయి ఖాళీగా. ఎంత లక్కీ మనకి ఔరంగాబాదు, మనకి హైదరాబాదు అసలుకైతే ఇంకా దగ్గర అమ్మ, ఇది నో ప్రాబ్లం. ఇక్కడ ఎన్ని సీట్లున్నాయి మనం ఓపెన్ స్టూడెంట్కి మొత్తం 286 కదా. మనం కేటగిరీ వైజ్గా చూస్తే ఓపెన్ సెలెక్ట్ చేస్తాను. ఇక్కడ నేను బటన్ ఓపెన్ సెలెక్ట్ చేసినప్పుడు ఓపెన్లో మనకి 133 సీట్లు ఉండే, 133 సిఎస్సి ఔరంగాబాద్లో 18 సీట్లు ఉండి, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పంజాబ్లో 17 సీట్లు ఉండి, అన్నీ భలేగా ఉన్నాయి అసలు. ఇంత మంచి అవకాశాన్ని మీరెవరు కూడా వదులుకోవద్దు. National Institute of Electronics and Gorakhpur అమ్మ, ఇక్కడ గోరఖ్పూర్ యూపీ అంట. Electronics and communication engineering with wearable, minor wearable, minor degree course కూడా వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు. మంచి కోర్సులను ఇవి వదులుకోవద్దు. అదేవిధంగా చూసినట్టయితే మరి ఇక్కడ ఈడబ్ల్యూఎస్ చూద్దాం. ఈడబ్ల్యూఎస్ చూస్తే మీకు మహారాష్ట్రలో ఈడబ్ల్యూఎస్కి 28 సీట్లు ఉన్నాయి. ఈ కొంతమందికి తెలియకుండా పెట్టుకుంటారు. మీకు సీసాబ్లో మంచి అవకాశం అసలు ఎంసెట్ కాలేజీ కంటే 100 రెట్లు బెస్ట్ ఇవి ఈ జిఎఫ్టీలు.
ఇక్కడ చూడండి, మరి కాగా సిఎస్సిలో 9 ఉన్నాయి. ఔరంగాబాద్లో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఈ ప్యూర్ గవర్నమెంట్, ఎస్సీ ఎస్టీకి ఇక్కడ ఫీజు లేదు, అది గుర్తుపెట్టుకోండి. కాకపోతే మీరు వెబ్సైట్లు కూడా వెళ్ళి చూసుకోవచ్చు, గూగుల్లో కొట్టేస్తే వచ్చేస్తాయమ్మా. ఇక్కడ Ajmer Rajasthan CSC block chain engineering ఉంది. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ యూపీ గోరఖ్పూర్లో 28 సీట్లు ఉన్నాయి. ఇవి ఈ NIE National Institute of Electronics and Information Technology, ఈ జిఎఫ్టీస్ని అసలు వదులుకోవద్దు మీరు. అదేవిధంగా ఇక్కడ ఓబీసీ ఎన్సీఎల్ చూస్తే ఇక్కడ 70 సీట్లు ఉన్నాయమ్మ. ఓబీసీ ఎన్సీఎల్కి 70 సీట్లు ఉన్నాయి. సిఎస్సి 8 ఉన్నాయి, ఔరంగాబాద్ 9 ఉన్నాయి. పంజాబ్ కొంతమందికి తెలియక నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ బీహార్లో 10 ఉన్నాయి సిఎస్సి బ్రాంచి. ఇక్కడ 16 National Institute of Electronics and Information గోరఖ్పూర్లో 11 సీట్లు అయితే ఉన్నాయి. మరి ఎస్సీ స్టూడెంట్కు చూద్దాం ఒకసారి. ఓకే, ఎస్సీ స్టూడెంట్లకి ఈ విధంగా ఉండి, ఎస్సీకి షెడ్యూల్ క్యాస్ట్ స్టూడెంట్కి 30 దాకా ఉండే, ఇక్కడ 30 దాకా ఉండే. ఇది ఈ బ్రాంచ్లని ఎట్టి పరిస్థితుల్లో కూడా స్టూడెంట్స్ వదులుకోవద్దు. ఇక్కడ కంప్యూటర్ సైన్స్లో 4 ఉన్నాయి ఔరంగాబాదు. మరి ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ 3 ఉన్నాయి, పంజాబ్లో 4 ఉన్నాయి, బీహార్లో 6 ఉన్నాయి, రాజస్థాన్లో 5 ఉన్నాయి, యూపీలో 4 ఉన్నాయి. ఎలక్ట్రానిక్స్ సిఎస్సి ఎలక్ట్రానిక్స్ అండ్ ఈసీలో 4 ఉన్నాయి యూపీలో. మరి అదేవిధంగా ఎస్టీ స్టూడెంట్స్కి ఎన్ని ఉన్నాయో చూద్దాం ఒకసారి. ఇలాంటి ఈ బ్రాంచెస్ని మాత్రము అసలు ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దు. వదులుకుంటే మాత్రం మీ పని అంతే, ఇక మీకు ఎక్కడ రావు. మరి టోటల్ సీట్స్ 9 ఉన్నాయి. ఇక్కడ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎలక్ట్రానిక్స్లో ఇక్కడ 3 ఉన్నాయి. ఔరంగాబాద్ ఇది ఓల్డ్ ఇన్స్టిట్యూట్, ఇవి కూడా గవర్నమెంట్ ప్యూర్ సెంట్రల్ గవర్నమెంట్ కింద నడుస్తుంది. అదేవిధంగా 2 ఉన్నాయి, మొత్తం 9 ఉన్నాయి అమ్మ సీట్స్. ఈ బ్రాంచెస్ని అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోవద్దు. మనకి 2వ తారీఖు లాస్ట్ డేట్ అమ్మ. 2వ తారీఖు లాస్ట్ డేట్ కాబట్టి నేను ఇది ఫస్ట్ తారీఖు, ఇంకా నేను ఫస్ట్ మార్నింగ్ ఈరోజు మార్నింగ్ చేస్తున్నాను కాబట్టి 1వ తారీఖు రేపుటితోనే మనకి వెబ్ ఆప్షన్స్కి లాస్ట్ డే ఉంటుంది. మరి మీరు ప్రతి ఒక్కరు కూడా వీటిని ఎట్టి పరిస్థితులు వదులుకోవద్దు. All the best, thank you, bye.